అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు, పరమ కృపాశీలుడు, జనన మరణాలకు అతీతుడు, పాలకుడు, పోషకుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, సర్వసాధారణంగా ఈ కాలంలో ముస్లిం సమాజంలో కూడా ఈ చెడ్డ అలవాటు మనం చూస్తున్నాము. అదేంటంటే, ముస్లింలు కూడా సిద్ధాంతుల దగ్గర, జ్యోతిష్యం చెప్పే వారి దగ్గర తెగ వెళ్ళి ప్రతి విషయంలోనూ, ప్రతి సందర్భంలోనూ, ఏదైనా మంచి కార్యం చేసేటప్పుడు, పెళ్లి సందర్భంలోనూ, వివాహాలు ఇలాంటి సమయాల్లో కూడా ముహూర్తాలు చూడడము, జ్యోతిష్యుల వద్దకు తీసుకెళ్ళి జాతకాలు చూపించడము, ఇలాంటి చెడ్డ పనులు, ఇలాంటి కుఫ్ర్ పనులు, కాఫిర్లు చేసే పనులు ముస్లిం సమాజంలో కూడా మనం చూస్తున్నాము. ఇలా చేసేవారి యొక్క పరిస్థితి ఏమిటి అని చూసినట్లయితే, ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దీని మీద ఏమైనా సంభాషణ, ఏదైనా ప్రవచనం చెప్పి ఉన్నారా అని చూసినట్లయితే మనకి ఒక హదీస్ దొరుకుతుంది. ఆ హదీస్ ఈ విధంగా ఉంది. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా అంటున్నారు, మీలో ఎవరైనా జ్యోతిష్యుని వద్దకు వెళ్ళి ఏదైనా అడిగి అతను చెప్పేదాన్ని నిజమని భావిస్తే అలాంటి మనిషి చేసే నమాజు 40 రోజుల వరకు స్వీకరించబడదు అని చెప్పడం జరిగింది. అంటే ఎవరైతే జ్యోతిష్యం వద్దకి వెళ్ళి ఏదైనా విషయం గురించి అడిగి తెలుసుకున్నట్లయితే, అది అతను చెప్పే మాటలు నిజమని భావించినట్లయితే, అతను 40 రోజుల వరకు ఎలాంటి నమాజ్ చేసినా కూడా అతని నమాజ్ను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరించాడు అని చెప్పడం జరిగింది. ఇదే విశ్వాసంలో అతను చనిపోయినట్లయితే తన యొక్క విశ్వాసము ముస్లిం విశ్వాసంగా ఉండదు, అతను కాఫిర్గా చనిపోయినట్లే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన ముస్లిం సమాజాన్ని ఇలాంటి చెడుల నుండి, ఇలాంటి కుఫ్రు పనుల నుండి, కాఫిర్లు చేసేటటువంటి పనుల నుండి దూరం ఉంచుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.